నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. న్యూ ఇయర్ సందర్భంగా అందరికీ ఎంజాయ్ చేయాలి, బయటకి రావాలి, ఇలా పార్టీస్కి వెళ్ళాలి, అదేవిధంగా తాగాలి, ఊగాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే తెలంగాణ పోలీసులు వీళ్ళని అడ్డుకునే ఒక అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారనే చెప్పొచ్చు. ఏదైతే ఈ రోజు గనక ఏదైతే ఈరోజు థర్టీ ఫస్ట్ మరి నైట్ నుంచే హడావిడి అంతా కూడా New Year Celebrations అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది స్టార్ట్ అయిపోయి ఉంటాయి స్టార్ట్ అవుతూ ఉంటాయి. దాదాపుగా ఏడు ఎనిమిది గంటల సమయం నుంచి అందరూ కూడా విచ్చలవిడిగా రోడ్లపైకి వచ్చేయడము, ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో కావచ్చు, చక్కగా ఎంజాయ్ చేయడానికి బయటికి వస్తూ ఉంటారు. మరి అయితే తెలంగాణ పోలీసులు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు ఉదయం ఏడు గంటల వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు అయితే నిర్వహించబోతున్నట్టుగా కూడా తేల్చి చెప్పేశారు. అయితే ముఖ్యంగా ఇది ఇందులో మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్లో గనక ఎవరైనా పట్టుబడితే వాళ్ళకి పదివేల రూపాయల జరిమానా విధించబోతున్నట్టుగా ఖరాఖండిగా అయితే చెప్పేశారు. దాంతో పాటు ఆరు నెలల జైలు శిక్ష కూడా ఉండబోతుందంటూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు ఉదయం ఏడు గంటల వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లతో పాటు డ్రగ్ డిటెక్షన్ టెస్ట్లు కూడా నిర్వహించబోతున్నట్టుగా కూడా వాళ్ళు తేల్చి అయితే చెప్పేశారు. అదేవిధంగా రెండవసారి పట్టుబడితే గనక, మొదటిసారి పట్టుబడితే పదివేల రూపాయల జరిమానా అయితే ఉంటుంది. రెండవసారి పట్టుబడితే గనక పదివేల రూపాయలతో పాటు ఆరు నెలల జైలు శిక్ష ఉండబోతుందంటూ కూడా తేల్చి చెప్పేశారు. దాంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కూడా సస్పెండ్ చేస్తామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. అది మూడు నెలల పాటు. సో ఇలాంటివి నిర్ణయాలు అయితే తెలంగాణ పోలీసులు తీసుకున్నట్టుగా వెల్లడించారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే గనక రూపాయలు పదివేల ఫైన్ తో పాటు ఆరు నెలల జైలు శిక్ష ఉండబోతున్నట్టుగా చెప్పారు. ఈ రోజు రాత్రి ఎనిమిది నుంచి రేపు ఉదయం ఏడు గంటల వరకు drunk and drive drug detection టెస్టులు కూడా నిర్వహించబోతున్నామంటూ తెలంగాణ పోలీసులు వెల్లడించారు. మద్యం తాగి మొదటిసారి పట్టుబడితే రూపాయలు పదివేల ఫైన్ తో పాటు ఆరు నెలల జైలు శిక్ష ఉండబోతోంది. రెండోసారి పట్టుబడితే పదిహేను వేల జరిమానాతో పాటు జైలు శిక్ష, అదేవిధంగా మూడు నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేస్తామంటూ తేల్చి చెప్పేశారు తెలంగాణ పోలీసులు. డ్రగ్స్ సేవించి దొరికితే నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదు చేస్తామంటూ క్లియర్గా అయితే చెప్పారు. సో ఇది ఏదైతే అసలు తాగి నడపడమే చాలా తప్పు అనేది తెలంగాణ పోలీసుల ఉద్దేశం, అది అందరికీ తెలుసు. అది కొన్ని క్రమశిక్షణ రూల్స్ అనేది అందరూ పాటించాలి. ఎందుకంటే అది మనం మన కోసమే, మన మంచి కోసమే కూడా వాళ్ళు ఎంతో కష్టపడి ఈరోజు రోడ్ల మీద పని చేస్తూ ఉంటారు, రాత్రనక పగలనక. దీన్ని అందరూ ఒప్పుకొని తీరాలి. సో దాంతోపాటు న్యూ ఇయర్ సందర్భంగా ఆ, అందరూ తాగి ఊగడము, డ్రగ్స్ తీసుకోవడం ఇలాంటివన్నీ ఆ, నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇది నిజంగా తప్పు. ఏదైతే లాస్ట్ ఇయర్ కూడా మనకి తెలుసు, చెప్పడం జరిగింది, సెలబ్రేషన్స్ అంటే ఇంట్లో ఉండి కేక్ కట్ చేసుకొని కుటుంబ సభ్యులతో అలా ఏదో సెలబ్రేట్ చేసుకోవాలి తప్ప రోడ్ల మీదకి వచ్చి తాగి ఊగడం అనేది ఇలాంటి దా దీనివల్ల ఏమవుతుందంటే చాలా అంటే ఆ, కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం ఫేస్ చేస్తున్నారు. ఆ, చే- ఆ, ఏదైతే ఇలా ఆ, తాగి ఊగే వాళ్ళతో పాటు వీళ్ళు చేసేదే తప్పంటే వీళ్ళ వల్ల అసలు అభం శుభం తెలియని వాళ్ళు కూడా దీంట్లో అంటే ప- అంతే వాళ్ళకే తెలియకుండా పాలు పంచుకున్నట్టు అవుతుంది. సో ఇందుకు తెలంగాణ పోలీసులు అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకొని ఆ, తీసుకున్నారనే చెప్పొచ్చు, తెలుస్తోంది పూర్తిగా. అయితే ఏదైతే ఈ రోజు నుంచి రేపటి వరకు సెలబ్రేషన్స్ అనేవి ధూమ్ధామ్గా ఉంటాయి. అందుకు వీళ్ళు స్ట్రిక్ట్ గా అయితే ఈ రోజు నైట్ నుంచే ఇంకా డ్యూటీలో అయితే దిగిపోతారు. ఏదైతే డ్రగ్స్ కి సంబంధించినటువంటి టెస్ట్లే కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కి సంబంధించి మరి ఇలా ఆ, ఈ ఇలాంటి ఏవైతే నిర్వహిస్తుంటారో వీళ్ళని వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ, వీళ్ళైతే తేల్చి చెప్పారు. మరి ఒక్క రోజు కోసం అని చూసుకుంటే మన లైఫ్ అంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉంటుంది కాబట్టి కొంతవరకు ఆలోచించి వ్యవహరిస్తే బాగుంటుంది అనేది తెలంగాణ పోలీసుల ఆ, ఆలోచన. ఇది ఏదేమైనప్పటికీ ఒక మంచి ఆలోచన అనే చెప్పాలి. సో ఇలాంటి స్ట్రిక్ట్ రూల్స్ పెడితేనే గన పెడితే గనక ఆ, వీళ్ళు ఖచ్చితంగా కొంతమంది ఆలోచించే వాళ్ళు కూడా కొంతవరకు అయితే ఉంటారు. మరి చూడాలి ఈ రోజు ఏం జరగబోతుంది, ఏంటి, దీంట్లో దొరికే వాళ్ళు ఇంతమంది, లేదంటే అన్ అసలు ఆ, మంచిగా ఆలోచించి ఇంటి పట్టునే ఉండే వాళ్ళు ఎంతమంది అనేది మనకి మళ్ళీ రేపు తెలుసుకోవాల్సి ఉంటుంది.